హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు టాటా ఎక్సా 2017 మోడలు XT vehicle అండి. చూస్తే చూడొచ్చు, మొత్తం పడవలు ఎక్కువ ఉంటుంది, మొత్తం ఒక 10 మంది కూర్చోవచ్చు, చూసుకోవచ్చు. మొత్తం కార్ చుట్టూ మొత్తం ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలా కూర్చున్నోడు ఎక్కడికి ఏం పోదు. మొత్తం కార్ చుట్టూ 9 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. నేను ఇంతవరకు చూడలేదు, 9 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి దీనికి వచ్చేసి. మామూలుగా విన్నాం 7, 8 విన్నాం, కానీ 9 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి దీనికి వచ్చేసి. టాటా ఎక్సా 2017 మోడలు 8 సీటర్ వెహికల్ అండి. అవసరం అనుకుంటే 10 మంది కూడా కూర్చొని పోవచ్చు, అంత పెద్దగా ఉన్నది వెహికల్. ఈ వెహికల్ మాత్రం ఇప్పుడు వస్తలేవు. ఇది తెలంగాణ వెహికల్ అండి. నంబర్ కూడా ఫ్యాన్సీ నంబర్తో ఉన్నది. మీరు నంబర్ చూస్తేనే వదిలిపెట్టరు. మీరు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా తెలంగాణలో మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కూడా ఇప్పిస్తాము. మీరు సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ ఇప్పిస్తామండి. ఈ వెహికల్ అంటే షార్టేజ్ ఉందండి. XT vehicle, Tata Exa vehicle. ఇది ఫుల్ షార్టేజ్ ఉన్న వెహికల్, 2017 మోడలు. బండి బెల్ట్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి మీకు చెప్తా చూడండి. చూసుకోవచ్చు, చూసుకోవచ్చు. టైర్లు, సీల్ టైర్లు, అలాయ్ వీలు. ఇది వచ్చేసి right side Exa. Back wiper, XT vehicle, Exa. చూసుకోవచ్చు ఎంత పెద్దగా ఉన్నదో, 10 మంది కూర్చోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు. మీకు బండి నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. చూసుకోవచ్చు, ఒరిజినల్గా అంటే ఒరిజినల్గా ఉన్నది. వచ్చేసి లెఫ్ట్ సైడ్ డీజిల్ వెహికల్. మీకు ఎయిర్ బ్యాగ్స్ ఒకసారి చూస్తా. ఇగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ చూసారా వెనకాల ఇగో ఆరు, ఆరును ఆరును ఇగో సీట్ల చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు ఇగో ఇది సీట్ల. ఇవి ఎన్ని అయినాయి మీకు? ఇవి నాలుగు ఎయిర్ బ్యాగ్స్.
సీట్లు కూడా చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉన్నాయి. రియర్ ఏసీ, ఇక్కడనే ఛార్జింగ్ హోల్డర్ కూడా ఉన్నది చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు. చూసుకోవచ్చు. డోర్ కూడా అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఫుల్ మ్యాటు, వెనకాల థర్డ్ రోల్ సీట్ ఇది. బ్రహ్మాండంగా ఉన్నాయి కొత్త సీట్లు. సరే, రూఫ్ కూడా చూసుకోవచ్చు. టైర్ కూడా చూసుకోవచ్చు, seal tyre. Power windows, mirror adjustment వచ్చేసి గ్లాస్ది లాకు. ఇటు వచ్చేసి మీకు ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, అక్కడ చూసిరా, అక్కడ ఒక ఎయిర్ బ్యాగు, ఇగో స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగు, మళ్ళీ వచ్చేసి ఇగో సీట్ల ఎయిర్ బ్యాగ్, మొత్తం 9 ఎయిర్ బ్యాగ్స్. అటు వచ్చేసి 4, ఇటు వచ్చేసి 5, మొత్తం 9 ఎయిర్ బ్యాగ్స్, 9 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి చూసుకోవచ్చు. 6 స్పీడు మాన్యువల్ గేరు చూసుకోవచ్చు. Cruise control, audio control, inbuilt music system, auto climate AC చూసుకోవచ్చు. టోటల్గా సీటు హైటు లో, హైటు లో చేసుకోవచ్చు, మీదికంటే మీదికి, కిందికంటే కిందికి. ఇంకా ఇది వచ్చేసి సీటుది మనకు బ్యాక్ పెయిన్ రాకుండా వెనుకకు ముందుకు అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్కి వచ్చేసి మొత్తం తొమ్మిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. మొత్తం కార్ చుట్టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. కావాలంటే ఎక్కువ ఒకరు ఎక్కువ ఉన్నా కూడా 10 మంది కూడా పోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీరు ఇంకా దీన్ని మనం కావాలంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు. ఇది వచ్చేసి టాటా ఎక్సా 2017 మోడల్ XT vehicle అండి. Top end vehicle, అలాయ్ వీల్స్, ఎయిర్ బ్యాగ్స్, మొత్తం total auto climate AC, cruise control, టోటల్గా వచ్చేసి మొత్తం టోటల్ ఒరిజినల్ ఉంటుంది. కావాలంటే మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకొచ్చుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి 2017 మోడలు. దీని రేట్ వచ్చేసి కేవలం 8,50,000 రూపాయలు చెప్తున్నాము. మీకు లోన్ కూడా దాదాపుగా నాకు తెలిసి 7-8 లక్షల దాకా లోన్ కూడా అవుతుందండి. బిల్డ్ క్వాలిటీ, టాటా కంపెనీ అంటేనే బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు చాలా హెవీగా ఉంటుందండి బిల్డ్ క్వాలిటీ. 2017 మోడల్ XT vehicle. మీరు కావాలంటే ఓ మెకానిక్ కూడా తీసుకొచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు. మీకు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోను అన్నది మేము చేయించి ఇస్తామండి. మీరు సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కనండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ టోటల్గా మొత్తం వచ్చేస్తుందండి. మీకు ఇంకేమన్నా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాళ్ళకి కాల్ చేయొచ్చు. మీకు లోన్ అన్నది అవైలబుల్ ఉన్నది. మీరు లోను తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోను మీరు సిబిల్ బరాబర్ ఉంటే లోన్ మేము ఇప్పిస్తామండి. ఇంకేమన్నా డౌట్ ఉంటే కింద కాల్ చేయండి. Okay friends, right.